వేకువ వాక్యము ఈ ఉదయకాల సమయంలో మన ధ్యానం కొరకు సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనం. అంతటి ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగా కానీ ఆమెతో చెప్పగా. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచేయునుగాక. హన్నా షిలోహులో దేవుని సన్నిధిలో ఒక బిడ్డ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఏలీ హన్నాతో చెప్తున్న ఈ మాట దేవుడు ఈ దినాన ప్రతి ఒక్కరితో చెప్తున్నాడు. ఈ ఉదయకాల వేళ ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచేయునుగాక. నీ మనవి అది ఏదైనప్పటికీ కూడా దేవుడు దానిని దయచేయును, అనగా అది ఆలకించి అది ఫలింపచేసేవాడుగా ఉంటున్నాడు. అందుకనే మనవి అనే మూడు అక్షరాలకు అర్థం ఎలా చెప్పొచ్చు? మా అంటే మనసులో, నా అంటే నమ్మకముతో, వి అంటే వినయముగా చేసే ప్రార్థన. ఇది మనవి. ఇది నన్ను నువ్వు కూడా నీ మనసులో నమ్మకముతో వినయముగా నువ్వు ప్రార్థన చేయి, తప్పకుండా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఈ సందర్భం ఎంత అద్భుతంగా ఉంటుందంటే, సమూయేలనే తన కుమారుడు గురించి హన్నా ఇక్కడ మనవి చేస్తే, ఒకానొక దినాన ఒక సందర్భంలో, అనగా అదే మొదటి సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 8వ వచనములో చాలామంది ప్రజలందరూ వచ్చి సమూయేలు యొద్ద మనవి చేశారు. ఇక్కడ బిడ్డ కోసం తల్లి మనవి చేసింది. అక్కడ చూసినట్లయితే ఆ బిడ్డ దగ్గరకు వచ్చి అనేకులు మనవి చేస్తున్నారు. ప్రియులారా, ఎంత గొప్ప సందర్భం ఇది. అనగా మన దేవుడు మన మనవులు ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. ఈ దినాన నువ్వు కూడా దేవుని సన్నిధిలో మనవి చేయి. మనస్ఫూర్తిగా నువ్వు దేవునికి చెప్పినప్పుడు తప్పనిసరిగా నీకు ఏది కావాలో అది ఇస్తాడు. తప్పనిసరిగా దేవుడు నీ మనవి ఆలకిస్తాడు. అందుకనే ఆయనకు ఒక పేరు, మన మనవులు మన ప్రార్థన ఆలకిస్తాడు. మొదటి యోహాను 5:13లో ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. అదే 14వ వచనంలో కూడా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనివి మనకు కలిగినవని ఎరుగుదుము. నిజంగానే దేవుడు మనం ఏ మనవి చేస్తామో ఆ మనవి ఆలకించేవాడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాల వేళ ప్రియ సహోదరి సహోదరుడా, మనవి ఆలకించే దేవుడు నీకున్నాడు. మనుషులు మన మనవులను ఆలకించకపోవచ్చు, ఒకవేళ ఆలకించినా అవి మర్చిపోవచ్చు, వాటిని నెరవేర్చకపోవచ్చు. కానీ నీ దేవుడు అలాంటి దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభువు కూడా యోహాను సువార్త 11:42లో తండ్రి, నీవెల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును అంటాడు. నిజంగా ఎల్లప్పుడూ మనవి వినే దేవుడిగా ఉంటున్నాడు. అదే 11:41లో తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఈ దినాన ప్రియులారా, ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే దేవుడు మన మనవి ఆలకించాలి అంటే దేవుని చిత్తానుసారంగా మనం జీవించాలి. యోహాను సువార్త 9:31లో దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడయుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ఇది నాను ఎన్నో మనవులు చేస్తున్నావు. నీ ఆరోగ్యం కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ ఉద్యోగం కొరకు నువ్వు చేసే మనవులు అన్నీ బాగున్నాయి. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా నీ హృదయంలో పాపమును లక్ష్యం చేస్తున్నావేమో, ఇంకా పాపం ఉందేమో, ఇంకా ఎవరి మీదో కోపమో, ఎవరి మీదో ద్వేషం పెట్టుకొని, ఇంకా ఎవరితోనో నువ్వు అసమాధానంగా ఉంటూ తెలియకుండానే లోపల నువ్వు ద్వేషిస్తూ దేవునికి మనవి చేస్తుంటే దేవుడు ఎలా ఆలకిస్తాడు? మనకు తెలుసు, హన్నా తన యొక్క విషయంలో ఎంతగా మరి ప్రేమతో మనవి చేసుకుంది. తన తోటి కోడలైన పెనిన్నా ఎంత బాధ పెట్టినా, ఎంత నిందించినా, ఎన్ని రకాలుగా నవ్వినా, అపహాస్యం చేసుకునినా ఎక్కడ కూడా పెనిన్నాను ద్వేషించినట్లుగా కానీ, తన మీద అసూయపడినట్లుగా కానీ, ఒకవేళ ప్రార్థనలో తన పేరు తీసుకువచ్చినట్లుగా కానీ మనకు కనబడదు. అందుకనే దేవుడు హన్నా మనవి ఆలకించాడు. అంటే దేవుని చిత్తానుసారంగా తన మనవి చేసుకుంది. ఇది నాన్న, నువ్వు కూడా మనవి చేయి. ఏదైనా పాపం ఉంటే తీసివేసుకో, ఆ పాపాన్ని తొలగించుకో. ఎవరి మీదైనా ఇంకా కోపం ఉందేమో, ఎవరి మీదైనా ఇంకా ద్వేషం ఉందేమో, అసూయ ఉందేమో, పగ ఉందేమో, ప్రియ సహోదరి సహోదరుడా, అది ఉన్నంత కాలం కూడా దేవుడిని మనవి ఆలకించడు. కొన్ని కొన్నిసార్లు అవి నీకు కనపడకుండా ఉండవచ్చు. ఒకవేళ నీ హృదయంలోనే కాదు, పుస్తకాల్లో నువ్వు రాసించవచ్చు, ఫోన్లో ఫీడ్ చేసుకొని ఉండొచ్చు, లేదా రకరకాలుగా వేరే వాళ్ళతోనైనా నువ్వు చెప్పి ఉండొచ్చు. అదేంటో ఒక్కసారి ఈ ఉదయకాలము నువ్వు ఆలోచించినప్పుడు దేవుడు తప్పనిసరిగా నీకు గుర్తు చేస్తాడు. నీ మనవి ఆలకించకుండా అడ్డుగా ఉండే పాపం ఏదో దేవుడు తప్పనిసరిగా నీకు గుర్తు చేస్తాడు. అది ఒప్పుకున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు నీ మనవి ఆలకిస్తాడు. ఇది నాన్న దేని కొరకు మనవి చేస్తావు? ఆరోగ్యం కొరక, ఉద్యోగం కొరక, రక్షణ కొరక, సమాధానం కొరక, నెమ్మది కొరక, దేని కొరకు ఏదైనా సరే మనవి చేయి. ఇది నాన్న ఆయన వాగ్దానం ఇచ్చాడు కాబట్టి తప్పనిసరిగా దేవుడు నీ మనవి ఆలకిస్తాడు. ఖచ్చితంగా నీ మనవి ఆయన వింటాడు. నీకు తగిన ప్రతిఫలము ఆయన ఇస్తాడు. అది ఈరోజే కావచ్చు, తప్పనిసరిగా ఆయన ఆలకించేవాడుగా ఉంటున్నాడు. ఇది నాన్న పని చేయి, నువ్వు మనవి చేయి. 105వ కీర్తన 40వ వచనంలో వారు ఇశ్రాయేలీలు మనవి చేసినప్పుడు దేవుడు పూరేళ్లను రప్పించాడు. ఆకాశంలో నుండి ఆహారమునిచ్చి వారిని తృప్తిపరిచాడు. ప్రియ సహోదరుడా, ఈ లోక సంబంధమైన వాటిలో ఎప్పుడైనా సరే టైమును బట్టి ఉంటాయి. ఒక ఆహారం కానీ, టిఫిన్ కానీ, హోటల్స్ కానీ ఒకానొక సమయంలోనే ఉంటాయి. కానీ దేవుని ఆహారశాల అయిన ఆకాశంలో ఎల్లప్పుడూ ఆహారం ఉంటుంది. ఏ ఆహారం కావాలన్నా అది ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ లోకంలో దొరకని ప్రతి ఆహారం అక్కడ ఉంటుంది. అందుకని ఆకాశంలో నుండి ఆహారమునిచ్చి వారిని తృప్తిపరిచాడు. ఇది నాన్న నీ కొరకై ఆకాశంలో ప్రతిదీ ఉంది. ఈ లోకంలో నీకేదైతే దొరకదో, ఏదైతే రాదో, ఏదైతే సరిపోదో అది ఆకాశంలో నుంచి దేవుడు నీకు ఇస్తాడు. ఏది తక్కువైంది? నెమ్మది తక్కువైందా? సంతోషం తక్కువైందా? మార్కులు తక్కువయ్యా? నెమ్మది తక్కువైందా? సమాధానం తక్కువైందా? ఏం తక్కువైంది? ఇది నాన్న ఆకాశంలో నుంచి సమృద్ధిగా కురిపించి నీకు తృప్తినిచ్చే దేవుడున్నాడు. అందుకని 66వ కీర్తన 19వ వచనంలో భక్తుడు ధైర్యంగా చెప్తున్నాడు, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడని చెప్తున్నాడు. అదే 66:18లో నేను హృదయంలో పాపం లక్ష్యం చేస్తే ఆయన నా మనవి వినడు. కాబట్టి దినాన ప్రియ సహోదరుడా, నమ్మకంగా, పరిశుద్ధంగా, యథార్థంగా మనం మనవి చేసినప్పుడు దేవుని తప్పనిసరిగా ఆలకిస్తాడు. మరలా ఆయన మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవి నీకు అనుగ్రహించబడును. ఈ వాగ్దానం కొలది దేవుడు నీ విషయంలో సహాయం చేస్తాడు. ఇక్కడ హన్నా మనవే కాదు, ఎజ్రా గ్రంథము 8:23లో దేవుడు మా మనవి అనుగ్రహించాడని, నెహెమ్యా 2:4లో రాజు మా మనవి అనుగ్రహించాడు అన్నాడని, అట్లాగే ఎస్తేరు గ్రంథంలో కూడా మరి ఎస్తేరు కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి రాజు హృదయాన్ని మార్చి ఆ మనవి ఆలకించినట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్లో ఇలాగ అందరి మనవి ఆలకించిన దేవుడు నీ మనవి కూడా ఆలకిస్తాడు. చివరిగా యోబు 22:27, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు. ఇలాగన కృప చూపి దేవుడు మరి తప్పనిసరిగా మీ మనవి ఆలకించి ఈ దినాన్నే మిమ్మల్ని కరుణించాలని మీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, యేసు ప్రభు నామంలో వందనాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న మా ప్రియులు దేని కొరకు మనవి చేస్తున్నారో, పిల్లలు దేని కొరకు మనవి చేస్తున్నారో, యవ్వన బిడ్డలు దేని కొరకు మనవి చేస్తున్నారో, ప్రియ సహోదరీలు దేని కొరకు మనవి చేస్తున్నారో, సహోదరులు దేని కొరకు మనవి చేస్తున్నారో, ఎవరైనా సరే ఈ వాక్యం విని వారు చేస్తున్న మనవి వారికి ఇప్పుడే దయచేసి మహిమను పొందమని ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.